ఓం శాంతి. జూలై 4వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, బంధనముక్తులై సేవలో తత్పరులవ్వండి. ఎందుకంటే ఈ సేవలో చాలా శ్రేష్టమైన సంపాదన ఉంది. 21 జన్మలకు మీరు వైకుంఠానికి యజమానులుగా అవుతారు. ప్రశ్న: ప్రతి పుత్రుడు ఏ అలవాటు చేసుకోవాలి? జవాబు: మురళి పాయింటుపై వివరించే అభ్యాసము ప్రతి ఒక్కరూ చెయ్యాలి. బ్రాహ్మణి ఒకవేళ ఎక్కడికైనా వెళ్తే పరస్పరము కలుసుకుని క్లాస్ చేసుకోవాలి. ఒకవేళ మురళిని వినిపించడము నేర్చుకోలేదంటే మీ సమానంగా ఎలా తయారు చేస్తారు? బ్రాహ్మణి లేకుంటే తికమక చెందరాదు. చదువు చాలా సులభము. క్లాస్ చేస్తూ ఉండండి. ఈ అభ్యాసము కూడా చెయ్యాలి. పాట: ముఖము చూసుకో ఓ ప్రాణి. ఓం శాంతి. పిల్లలు వినేటప్పుడు స్వయాన్ని ఆత్మగా నిశ్చయము చేసుకొని కూర్చోవాలి. తండ్రి అయిన పరమాత్మ అర్థం చేయిస్తున్నారని నిశ్చయం చేసుకోవాలి. ఈ ఆదేశము లేక మతము ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారు. దానినే శ్రీమతమని అంటారు. శ్రీ అంటే శ్రేష్టాతి శ్రేష్టము. వారు అనంతమైన తండ్రి. వారిని సర్వశ్రేష్ఠులైన భగవంతుడని అంటారు. చాలామంది మనుషులు ప్రీతితో భగవంతుణ్ణి తండ్రిగా కూడా భావించరు. భలే శివుని భక్తి చేస్తారు, చాలా ప్రీతితో స్మృతి చేస్తారు. కానీ మనుషులు అందరిలో పరమాత్మ ఉన్నారని చెప్పినందున ఆ ప్రీతిని ఎవరితో జోడించాలి? అందుకే తండ్రి నుండి విపరీత బుద్ధి గలవారిగా అయ్యారు. భక్తి మార్గములో ఏదైనా దుఃఖము లేక రోగము మొదలైనవి వచ్చినప్పుడు ప్రీతి చూపిస్తారు. భగవంతుడా రక్షించు అని వేడుకుంటారు. గీత అంటే శ్రీమద్ భగవంతుని నోటి నుండి వెలువడిందని పిల్లలకు తెలుసు. మరి ఇతర ఏ శాస్త్రాలలోనూ భగవంతుడు రాజయోగాన్ని నేర్పించడము గాని శ్రీమతమునివ్వడం గాని జరగలేదు.
ఒక్క భారతదేశపు గీతకే ప్రభావము కూడా చాలా ఉంది. ఒక్క గీత మాత్రమే భగవంతుని ద్వారా గాయనము చేయబడింది. భగవంతుడని అనగానే ఒక్క నిరాకారుని వైపే దృష్టి వెళుతుంది. వ్రేలితో పైకి సూచిస్తారు. కృష్ణుడి గురించి ఎప్పుడూ అలా చెప్పరు. ఎందుకంటే అతడు దేహధారి కదా. ఇప్పుడు మీకు భగవంతునితో గల సంబంధం గురించి తెలిసింది. అందుకే తండ్రిని స్మృతి చేయండి, వారిపై ప్రీతి నుంచండి అని చెప్పబడింది. ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. ఇప్పుడు ఆ భగవంతుడే పిల్లలైన మిమ్మల్ని చదివిస్తున్నారు. కావున ఆ నష చాలా ఎక్కాలి. ఆ నష స్థిరంగా కూడా ఉండాలి. బ్రాహ్మణి ఎదురుగా ఉంటే నష పెరగడం, బ్రాహ్మణి లేకుంటే నష దిగిపోవడం కాదు. బ్రాహ్మణి లేకుంటే మేము క్లాసు నడిపించలేమని అనరాదు. కొన్ని కొన్ని సేవా కేంద్రాలలో బ్రాహ్మణి 5-6 మాసాలు ఎక్కడికైనా సేవార్థము వెళ్ళినా పరస్పరము కలిసి విద్యార్థులే సేవా కేంద్రాన్ని సంభాళన చేస్తారు. ఎందుకంటే చదువు చాలా సహజము. కొందరు బ్రాహ్మణి లేకుంటే గుడ్డివారిగా కుంటివారిగా అయిపోతారు. బ్రాహ్మణి వెళ్ళిపోతే సేవా కేంద్రానికి వెళ్ళడమే మానేస్తారు. అరే, ఇంతమంది ఉన్నారు, క్లాసు జరపలేరా? గురువు ఎక్కడికైనా వెళ్తే శిష్యులందరూ కలిసి సంభాళన చేస్తారు కదా. పిల్లలు సర్వీసు చెయ్యాలి. విద్యార్థులు నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. ఫస్ట్ క్లాస్గా ఉన్న వారిని ఎక్కడకు పంపాలో బాప్దాదాకు తెలుసు. పిల్లలు ఇన్ని సంవత్సరాలు నేర్చుకున్నారు, కొద్దిగానైనా ధారణ జరిగి ఉంటుంది. కనుక పరస్పరములో కలిసి సేవా కేంద్రాన్ని నడపండి. మురళి ఎలాగైనా లభిస్తుంది. పాయింట్లు ఆధారము పైననే చేయిస్తారు. వినే అభ్యాసమైన తర్వాత వినిపించే అభ్యాసము అవ్వడం లేదు. స్మృతిలో ఉంటే ధారణ కూడా జరుగుతుంది. సేవా కేంద్రంలో టీచరు సేవ కొరకు వెళ్ళినప్పుడు మేమే సంభాళన చేసుకుంటామని చెప్పేవారు కూడా ఉండాలి. బాబా బ్రాహ్మణిని సేవార్థంగా ఏదైనా మంచి సెంటర్కు పంపిస్తారు.
బ్రాహ్మణి లేకుంటే తికమక పడరాదు. బ్రాహ్మణి సమానంగా అవ్వకుంటే ఇతరులను మీ సమానంగా ఎలా తయారు చేస్తారు? ప్రజలను ఎలా తయారు చేస్తారు? మురళి అయితే అందరికీ లభిస్తుంది. మేము గద్దెపై కూర్చొని అందరికీ అర్థం చేయించాలని పిల్లలకు సంతోషముండాలి. అభ్యాసము చేస్తే సర్వీసు యోగ్యులుగా అవుతారు. సర్వీసు యోగ్యులుగా అయ్యారా అని బాబా అడుగుతారు. సర్వీసు ఉందని చెప్పినా ఎవ్వరూ రారు. సర్వీసు కోసము సెలవు పెట్టాలి. సర్వీసు కొరకు ఆహ్వానము వస్తే సెలవు తీసుకుని అక్కడకు వెళ్ళిపోవాలి. ఎవరు బంధనముక్త పిల్లలుగా ఉంటారో వారు అలాంటి సర్వీసు చేయగలరు. ఆ ప్రభుత్వము కంటే ఈ ప్రభుత్వములోని సంపాదన చాలా శ్రేష్టమైనది. భగవంతుడు చదివిస్తున్నారు. దీని ద్వారా మీరు 21 జన్మలకు వైకుంఠానికి అధికారులుగా అవుతారు. ఎంత గొప్ప సంపాదన! లౌకిక సంపాదన ద్వారా ఏం లభిస్తుంది? అల్పకాల సుఖము. ఇక్కడ విశ్వానికి అధికారులుగా అవుతారు. ఎవరికి పక్కా నిశ్చయముంటుందో వారు మేము ఈ సేవలో మునిగిపోతామని అంటారు. కానీ పూర్తి నష ఉండాలి. మేము ఎవరికైనా అర్థం చేయించగలమా అని పరిశీలించుకోవాలి. వాస్తవానికిది చాలా సులభము. కలియుగాంతములో ఇన్ని కోట్ల మంది మనుషులున్నారు. సత్యయుగంలో తప్పకుండా చాలా కొద్ది మందే ఉంటారు. దాని స్థాపన కొరకు తండ్రి తప్పకుండా సంగమయుగములోనే వస్తారు. పాత ప్రపంచము తప్పకుండా వినాశనమవ్వాలి. మహాభారత యుద్ధము కూడా ప్రసిద్ధంగా ఉంది. భగవంతుడు వచ్చి సత్యయుగము కొరకు రాజయోగాన్ని నేర్పించి రాజాధిరాజులుగా చేయునప్పుడే ఇది జరుగుతుంది. కర్మాతీత స్థితిని ప్రాప్తి చేయిస్తారు. దేహసహితంగా దేహ సర్వ సంబంధాలను వదిలి నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే పాపాలు సమాప్తమవుతూ పోతాయి.
స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఇదే శ్రమ. యోగానికి అర్థము ఒక్క మనిషికి కూడా తెలీదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. భక్తి మార్గము కూడా డ్రామాలో రచింపబడి ఉంది. భక్తి మార్గము నడవనే నడవాలి. ఆటంతా జ్ఞానము, భక్తి, వైరాగ్యాలపై తయారై ఉంది. వైరాగ్యము కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి హద్దులోని వైరాగ్యము, రెండవది ఈ బేహద్దు వైరాగ్యము. ఇప్పుడు పిల్లలైన మీరు పూర్తి పాత ప్రపంచాన్ని మర్చిపోయేందుకు పురుషార్థము చేస్తారు. ఎందుకంటే మనం ఇప్పుడు శివాలయానికి, పావన ప్రపంచములోకి వెళ్తున్నామని మీకు తెలుసు. మీరందరూ బ్రహ్మకుమార కుమారీలు, సోదరీ సోదరులు. మీకు వికారీ దృష్టి ఉండరాదు. ఈ రోజుల్లో అందరి దృష్టి వికారమైపోయింది. తమో ప్రధానము కదా, దీని పేరే నరకము. కానీ తమను తాము నరకవాసులుగా భావించరు. స్వయాన్ని గురించి తెలియదు కనుక స్వర్గ నరకాలు ఇక్కడే ఉన్నాయని అనేస్తారు. ఎవరి మనసులో ఏం వస్తే అది అనేస్తారు. ఇదేమీ స్వర్గము కాదు. స్వర్గములో రాజ్యం ఉండేది. ధర్మపరులుగా సత్యంగా ఉండేవారు. ఎంత బలముండేది. ఇప్పుడు మీరు మళ్ళీ పురుషార్థము చేస్తున్నారు. విశ్వాధికారులుగా అవుతారు. మీరు విశ్వాధికారులుగా అయ్యేందుకే ఇక్కడకు వస్తారు. హెవెన్లీ గాడ్ ఫాదర్ ఎవరినైతే శివపరమాత్మ అని అంటారో వారే మిమ్మల్ని చదివిస్తున్నారు. పిల్లలకు ఎంత నష ఉండాలి! పూర్తి సహజమైన జ్ఞానము. పిల్లలైన మీలో ఏవైతే పాత అలవాట్లున్నాయో వాటిని వదిలేయాలి. ఈర్ష్యపడే అలవాటు కూడా చాలా నష్టపరుస్తుంది. మీకు పూర్తి ఆధారమంతా మురళిపైనే ఉంది. మీరు ఎవరికైనా మురళిపై అర్థం చేయించవచ్చు. కానీ కొంతమందికి లోపల ఈర్ష్య ఉంటుంది. వీరేమైనా బ్రాహ్మణీయ, వీరికేం తెలుసు అని అనుకుంటారు. మరుసటి రోజు రానే రారు. అలాంటి పాత అలవాట్లు ఉండుట వలన డిస్సర్వీస్ కూడా జరుగుతుంది. జ్ఞానమైతే చాలా సహజము. కుమారీలకు వేరే బాధ్యతలే లేవు.
ఆ విద్య మంచిదా లేక ఈ విద్య మంచిదా అని వారిని అడగడం జరుగుతుంది. ఇదే చాలా మంచిదని చెప్తారు. బాబా, మేమిక ఆ విద్యను చదవము, మనసు పెట్టలేకున్నాము. లౌకిక తండ్రికి జ్ఞానము లేకుంటే పిల్లలు దెబ్బలు తింటారు. కొంతమంది కుమారీలు బలహీనంగా కూడా ఉంటారు. ఈ చదువు ద్వారా మేము మహారాణులుగా అవుతామని అర్థం చేయించాలి కదా. ఆ చదువు ద్వారా పైసాకు కొరగాని ఉద్యోగము ఏం చేస్తారు? ఈ చదువు భవిష్య 21 జన్మలకు స్వర్గానికి యజమానులుగా చేస్తుంది. ప్రజలు కూడా స్వర్గవాసులుగా అవుతారు కదా. ఇప్పుడైతే అందరూ నరకవాసులే. బాబా చెప్తున్నారు, మీరు ఒకప్పుడు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. ఇప్పుడు మీరెంత తమోప్రధానంగా అయ్యారు. మెట్లు దిగుతూ వచ్చారు. భారతదేశము దేనినైతే బంగారు పిచ్చుక అని అనేవారో ఇప్పుడు రాతి పిచ్చుకగా కూడా లేదు. భారతదేశము 100% సంపన్నంగా ఉండేది. ఇప్పుడు 100% దివాలా తీసింది. మనము విశ్వానికి అధికారులుగా పారసనాథులుగా ఉండేవారము. తరువాత 84 జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు రాతినాథులుగా అయిపోయాము. మనుషులమే కానీ పారస్నాథ్ పత్థర్నాథ్ అని చెప్పబడుతుంది. మేము ఎంతవరకు యోగ్యులుగా ఉన్నామని మిమ్మల్ని మీరే చూసుకోమని పాట కూడా విన్నారు. నారదుని ఉదాహరణ ఉంది కదా. రోజురోజుకు దిగిపోతారు. దిగజారుతూ దిగజారుతూ ఒక్కసారిగా ఊబిలో గొంతు వరకు కూరుకుపోయి ఉన్నారు. బ్రాహ్మణులైన మీరిప్పుడు జుట్టు పట్టుకొని ఊబి నుండి అందరినీ వెలుపలకు తీస్తారు. మరి ఇక దేనితోనూ పట్టుకునేందుకు వేరే స్థానమే లేదు. కనుక పిలక పట్టుకోవడమే సులభము. ఊబి నుండి వెలికి తీసేందుకు పిలకను పట్టుకోవలసి ఉంటుంది. ఊబిలో ఎంత కూరుకొని పోయారంటే చెప్పలేము. భక్తి రాజ్యము కదా. ఇప్పుడు మీరు బాబా కల్పక్రితము కూడా మీ వద్దకు రాజ్యభాగ్యము పొందుకునేందుకు వచ్చామని అంటారు.
లక్ష్మీనారాయణల మందిరాలను నిర్మిస్తూ ఉంటారు. కానీ వారు విశ్వాధికారులుగా ఎలా అయ్యారో వారికి తెలియదు. మీరిప్పుడు ఎంత వివేకవంతులుగా అయ్యారు. వీరు రాజ్యభాగ్యమును ఎలా తీసుకున్నారో, మళ్ళీ 84 జన్మలు ఎలా తీసుకున్నారో మీకు తెలుసు. బిర్లా అనేక మందిరాలను కట్టిస్తారు. బొమ్మలు తయారు చేసినట్లు చేస్తారు. చిన్న పిల్లలు చిన్న చిన్న బొమ్మలను తయారు చేస్తే వీరు పెద్ద పెద్ద బొమ్మలను తయారు చేస్తారు. చిత్రాలను తయారు చేసి పూజిస్తారు. వారి కర్తవ్యమేమిటో తెలియకుంటే అది బొమ్మల పూజే కదా. తండ్రి మనలను గొప్ప ధనవంతులుగా తయారు చేశారని మీకు తెలుసు. ఇప్పుడెంత పేదవారిగా అయిపోయారు. ఎవరైతే పూజ్యులుగా ఉండేవారో వారే ఇప్పుడు పూజారులుగా అయ్యారు. భక్తులు భగవంతుని గురించి మీరే పూజ్యులు, మీరే పూజారులని అంటారు. మీరే సుఖమునిస్తారు, మీరే దుఃఖమునిస్తారు, అంతా మీరే చేస్తారని అంటారు. వారు ఇందులోనే సంతోషిస్తారు. ఆత్మ నిర్లేపి, ఏమైనా తినండి, తాగండి, జల్సా చేసుకోండి, శరీరానికి అంటుతాయని అంటారు. అది గంగా స్నానము ద్వారా శుద్ధమైపోతుంది. కానీ ఆత్మకు ఏమీ అంటదని అంటారు. ఏమి కావాలన్నా తినండి, ఎన్నో ఫ్యాషన్లు ఉన్నాయి. ఎలా అలవాటు చేస్తే అలా జరుగుతూ ఉంటుందని కూడా అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ విషయసాగరము నుండి ఇప్పుడు శివాలయానికి పదండి. సత్యయుగాన్ని క్షీరసాగరమని అంటారు. ఇది విషయసాగరము. మనము 84 జన్మలను తీసుకుంటూ పతితులుగా అయ్యామని మీకు తెలుసు. అందుకే పతిత పావనులైన తండ్రిని పిలుస్తాము. మనుషులు సులభంగా అర్థము చేసుకునేందుకు మన చిత్రాలు ఉన్నాయి. మెట్ల చిత్రములో పూర్తి 84 జన్మల వృత్తాంతం ఉంది. ఈ సహజ విషయము కూడా ఎవ్వరికీ అర్థం చేయించకుంటే వీరు పూర్తిగా చదవలేదని, ఉన్నతి అవ్వడం లేదని తండ్రి భావిస్తారు.
బ్రాహ్మణులైన మీ కర్తవ్యము భ్రమరము వలె పురుగులను భూభూ చేసి మీ సమానంగా చేయడం. మీ పురుషార్థము ఏమిటంటే సర్పము వలె పాత శరీరాన్ని వదలి నూతనమైనది తీసుకోవడం. ఇది పాత కుళ్ళిపోయిన శరీరమని మీకు తెలుసు. దీనిని వదిలివేయాలి. ఈ ప్రపంచమే పాతది, శరీరము కూడా పాతదే. దీనిని వదిలి ఇప్పుడు నూతన ప్రపంచంలోకి వెళ్ళాలి. ఈ చదువు నూతన ప్రపంచమైన స్వర్గము కొరకని మీకు తెలుసు. ఈ పాత ప్రపంచము సమాప్తమవ్వనున్నది. కేవలం సాగరములోని ఒకే ఒక అల ద్వారా అంతా విచలితమైపోతుంది. వినాశనమైతే అవ్వనే అవ్వాలి కదా. ప్రకృతి వైపరీత్యాలు ఎవ్వరినీ వదలవు. మంచిది.
मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते, नमस्ते बाबा నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, అంతరంగములో గల ఈర్ష్య మొదలైన పాత అలవాట్లన్నీ వదిలి పరస్పరము చాలా ప్రేమతో కలిసిమెలిసి ఉండాలి. ఈర్ష్య కారణంగా చదువును వదలరాదు. రెండో పాయింట్, ఈ పాత పాడైపోయిన శరీరముపై అభిమానాన్ని వదిలేయాలి. భ్రమరము వలె జ్ఞానాన్ని భూభూ చేసి పురుగులను మీ సమానంగా చేయు సేవ చేయాలి. ఈ ఆత్మిక వ్యాపారములో మునిగిపోవాలి. వరదానము: మనసా బంధనాల నుండి ముక్తమై అతీంద్రియ సుఖాన్ని అనుభూతి చేసే ముక్తిదాత భవ. వివరణ: అతీంద్రియ సుఖములో ఊగడం ఇది సంగమయుగ బ్రాహ్మణుల విశేషత. కానీ మానసిక సంకల్పాల బంధనమనేది ఆంతరిక సంతోషము లేక అతీంద్రియ సుఖాన్ని అనుభవము చేయనివ్వవు. వ్యర్థ సంకల్పాలు, ఈర్ష్య, నిర్లక్ష్యము లేక సోమరితనపు సంకల్పాల బంధనములో బంధింపబడుటే మానసిక బంధనము.
ఇటువంటి ఆత్మ అభిమానానికి వశమై ఇతరుల దోషము గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వారి అనుభూతి శక్తి సమాప్తమైపోతుంది. అందువలన ఈ సూక్ష్మ బంధనము నుండి ముక్తులుగా అవ్వండి. అప్పుడు ముక్తిదాతలుగా అవ్వగలరు. స్లోగన్: మీ వద్దకు దుఃఖము యొక్క అల కూడా రాకుండునంతగా సంతోషాల గనితో సంపన్నంగా ఉండండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: సంకల్పాల శక్తిని జమ చేసుకోండి, శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. ఏదైనా శ్రేష్ఠ సంకల్పమనే బీజాన్ని ఫలీభూతం చేసేందుకు సహజ సాధనము ఒక్కటే. సదా బీజరూపుడైన తండ్రి ద్వారా ప్రతి సమయము సర్వశక్తుల బలాన్ని ఆ బీజములో నింపుతూ ఉండాలి. బీజరూపము ద్వారా మీ సంకల్పమనే బీజము సహజంగా స్వతహాగా వృద్ధి చెందుతూ ఫలీభూతమైపోతుంది. సంకల్ప శక్తి జమ అయిపోతుంది. ఓం శాంతి.